కులగణన పైన భారీ బహిరంగ సభ పెట్టబోతున్నారంట. కులగణన, ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణపై తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. ఇందుకోసం రెండు భారీ బహిరంగ సభ నిర్వహించనుంది. గురువారం రాత్రికి హైదరాబాద్ నుంచి ప్రత్యేక విమానంలో ఢిల్లీ చేరుకున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీప్ దాస్ మున్షి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, పార్టీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్తో సమావేశమయ్యారు. రాత్రి తొమ్మిదిన్నర నుంచి పదకొండున్నర వరకు సుదీర్ఘంగా ఈ భేటీ సాగింది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం బీసీల జనాభాను ఉద్దేశపూర్వకంగా తగ్గించిందని బీఆర్ఎస్, ముస్లింల బీసీ రిజర్వేషన్లు కట్టబెట్టేందుకు ఇలా కుట్ర చేస్తుందని బీజేపీ ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలో భవిష్యత్ కార్యాచరణపై ఇందులో చర్చించడం తెలుస్తుంది. కులగణనపై ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శలు దాటి దాటిగా సమాధానం చెప్పి ఆ అంశాన్ని కాంగ్రెస్కు అనుకూలంగా మలుచుకోవడంతో పాటు దేశవ్యాప్తంగా దాన్ని నమూనాగా చూపటం ఎలా అన్న అంశాలపై మాట్లాడారని తెలిసింది. సమావేశం అనంతరం మహేష్ కుమార్ గౌడ్ విలేకరులతో మాట్లాడారు. కులగణన, ఎస్సీ వర్గీకరణ గురించి కేసీ వేణుగోపాల్ వివరించారు. దీంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న సంక్షేమ, అభివృద్ధి కార్యక్రమాలు, పథకాల గురించి ఆయన దృష్టికి తీసుకెళ్లని వివరించారు. కులగణనను విజయవంతంగా పూర్తి చేసి శాసనసభ సాక్షిగా లెక్కలను బహిర్గతం చేసిన నేపథ్యంలో పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేసి ఏఐసిసి పెద్దలను ఆహ్వానించాలని నిర్ణయించారు. రెండు మూడు రోజుల్లో పీసీసీ కొత్త కమిటీ ఏర్పాటు అవుతుందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క చెప్పారు. కులగణన ఎన్నికల ముందు చెప్పినట్లుగానే తాము అమల్లోకి తెచ్చామన్నారు. కులగణనకు సంబంధించి పుస్తకాలను పూర్తిగా భద్రపరచడంతో పాటు అందుకు సంబంధించిన అంశాన్ని కంప్యూటరీకరించిన అనంతరం శాస్త్రీయంగా విశ్లేషించి శాసనసభలో ప్రవేశపెట్టిన విషయాన్ని వేణుగోపాల్ దృష్టి తెచ్చినట్టు చెప్పారు. కులగణన వర్గీకరణపై రెండు భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తా ఉన్నారు. ఇదంతా కూడా ఒక ఫేక్ ప్రాపగాండా. నిజంగా చెప్పాలంటే కులగణన పూర్తిగా జరగలేదు. నేను ఈ రోజైనా ఇప్పుడైనా ఎక్కడైనా రాష్ట్ర వ్యాప్తంగా నేమ్ ఎనీ మండలం మీరే చెప్పండి, నేమ్ ఎనీ వన్ ఏదైనా సరే మీరే తీసుకోండి. రాష్ట్ర వ్యాప్తంగా ఏ మండలం కన్నా అవసరమైతే సీఎం సొంత మండలానికే వెళ్దాం మనం. సీఎం సొంత నియోజకవర్గానికి వెళ్దాం, సీఎం సొంత మండలానికే వెళ్దాం. సీఎం కావచ్చు, డిప్యూటీ సీఎం కావచ్చు, మంత్రులు ఎవరైనా కావచ్చు, దీనికి చైర్మన్గా ఉన్న మన ఈయన ఉత్తమ్ కుమార్ కావచ్చు, ఎవరైనా సరే మనం వెళ్దాం. ఒక్క మండలంలో అయినా ఒక్క నియోజకవర్గంలో అయినా మీరు చెప్పింది, మళ్ళీ మేము హండ్రెడ్ పర్సెంట్ కూడా అడగట్లేదు సార్, మీరు చెప్పిన ninety six point nine percent కులగణన పూర్తయిందో లేదో చూసొద్దాం వెళ్ళి మనం. ఒక్క చోటైనా ఏ మండలమైనా తీసుకోండి, నేను రాసిస్తా, నేను సవాల్ చేస్తా, ఒక్క మండలంలో కూడా మీరు చెప్పిన తొంభై ఆరు పాయింట్ తొమ్మిది శాతం కులగణన కాలేదు. పైపెచ్చు ఈ డేటా అంతా మీరు తీసుకెళ్ళి దీన్ని కంప్యూటర్లో ఎక్కించి శాస్త్రీయంగా ఏదో చూసామని చెప్తే అంతా కూడా ఒట్టి అబద్ధం.
చాలా పత్రాలు ఎన్యూమినేటర్లు వచ్చి ఇంటికెళ్ళి రాసుకెళ్ళినవి, తర్వాత రోడ్ల మీద పడేసినవి చాలా దొరికాయి. మనకి ఇక్కడ తార్నాకాలు దొరికాయి, అక్కడ చాలా చోట్ల దొరికాయి ఇలాంటివి. సో ఇదంతా కూడా ఒక ఫేక్ బోగస్ కులగణన సరిగ్గా జరగలేదు. ఇది నేను చెప్తున్న మాట కాదు, చాలామంది. ఎందుకంటే ఇప్పుడు నిన్న ప్రెస్ క్లబ్లో ఒక సమావేశం జరిగింది. ఈ పీపుల్స్ ఫ్రంట్ అనేవాళ్ళు, కాసిం సార్ లాంటి వాళ్ళు, వీళ్ళందరూ కలిసి ఒక సమావేశం నిర్వహించారు. దాంట్లో ఆకునూరి మురళి వీళ్ళందరూ కూడా దానికి వచ్చారు. సో వీళ్ళందరూ కూడా ఎవరైతే వీళ్ళందరూ గతంలో కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం కృషి చేశారో, ఈ బీసీ కులగణనలో ఎలాంటి క్వశ్చనీర్ ఉండాలి, తర్వాత ఎలా అవలంబించాలి, ఎలా ఈ విధానాలను ముందుకు తీసుకెళ్ళాలి, ఇవన్నీ విషయాల్లో కూడా కాంగ్రెస్ పార్టీకి మొదటి నుంచి సలహాలు ఇచ్చిన వాళ్ళు వీళ్ళంతా కూడా. వీళ్ళంతా కూడా నిన్న ప్రెస్ క్లబ్లో ఒక సమావేశం ఏర్పాటు చేసి అసలు బీసీ కులగణన అంతా ఒట్టి ఫేక్, సరిగా జరగలేదు అని వీళ్ళంతా ఖండించారు. దీని గురించి వీళ్ళంతా చాలా సీరియస్ అయ్యారు, కాంగ్రెస్ పార్టీకి ఎదురు తిరిగారు. ఏదో నేను లేకపోతే తీన్మార్ మల్లన్ననో లేకపోతే ఇంకెవరో ఇంకెవరో దీని గురించి మాట్లాడుతున్నా సరిగా జరగలేదు అని. సరే, కాసేపు తీన్మార్ మల్లన్న ఏదో ఇంకేదో ఆయన సొంత అజెండాతో మాట్లాడారు అనుకుందాం మనం, ఆయన పక్కన పెట్టేద్దాం. మిగతా వాళ్ళు ఇప్పుడు మరి నిన్న మాట్లాడిన ఈ మేధావుల ఫోరం అంతా కూడా మరి వాళ్ళకేం ఎజెండా ఉండి మాట్లాడారు చెప్పండి? వాళ్ళకేం ఎజెండా ఉండి మాట్లాడారు? వాళ్ళు ఏ అంశాల గురించి మాట్లాడారు? వాళ్ళు ఎవరైతే మీ పార్టీ గెలవాలని కోరుకున్నారో, ఎవరైతే మీ పార్టీని అధికారంలో తీసుకురావాలని కోరుకున్నారో, మీ పార్టీ అధికారం వచ్చిన తర్వాత బీసీకి న్యాయం జరగాలంటే, బీసీలకి సమగ్రంగా ఉండాలంటే ఏం చేయాలని కోరుకున్నారో వాళ్ళంతా కూడా ఇప్పుడు దీన్ని ఫేక్ అంటున్నారు కదా. మరి మాకు సమాధానం చెప్పొద్దు, వాళ్ళకి సమాధానం చెప్పండి. ఎక్కడ మరి?